ప్రియమైనటువంటి దేవుని వారలారా, ప్రతి మనిషి ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి ప్రతి మనిషి కూడా ఉదయాన్నే నిద్ర లేవటం, పొద్దు పొద్దున్నే టకటకా రెడీ అయ్యేసి జాబులకి వెళ్ళేటటువంటి వాళ్ళు జాబులకి వెళ్ళిపోతారు, స్కూల్కి వెళ్ళేటటువంటి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. అట్లా ఉదయాన్నే లేచి ప్రతి ఒక్కరూ ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే ఇక్కడ జాగ్రత్తగా ఇక్కడ మనం అబ్జర్వేషన్ చేస్తే, ఇక్కడ మనం గమనిస్తే ప్రతి ఒక్కరూ ఎక్కడికి వెళ్తున్నారు? ప్రతి ఒక్కరూ పని చేయడానికి వెళ్తున్నారు, బాగుంది. అయితే ఇక్కడ ఒక చిన్న ప్రశ్న మనం వేసుకుంటే, ఆ చేసేటటువంటి పని ఎందుకు చేస్తున్నాం అనేది ఒక చిన్న క్వశ్చన్ మనం వేసుకున్నాం అనుకోండి. ప్రతి ఒక్కరూ చేసేటటువంటి ఆ పనిలో కారణం లేకుండా, రీజన్ లేకుండా ఎవరైనా ఏ పనైనా చేస్తారా? స్కూల్కి వెళ్ళే లేదండి నేను టైం పాస్కి స్కూల్కి వెళ్ళి వస్తున్నానండి అని ఎవరన్నా అంటారా? ఉదయాన్నే పనికి వెళ్ళేటటువంటి వాళ్ళు లేదండి నేను సరదాగా పనికి వెళ్తున్నానని ఎవరన్నా అంటారా? అనరు. అంటే ఎవరు ఏ పని చేసినా సరే ప్రతి ఒక్కరూ చేసేటటువంటి పనికి వెనకాల రీజన్ ఉంది. చేసేటటువంటి ప్రతి వస్తువుకి, ఒక మనిషి ఏదైనా ఒక వస్తువు తయారు చేసినా సరే చేసే ప్రతి వస్తువుకి కూడా పని ఉంటుంది. పని లేకుండా ఏ వస్తువు తయారు చేయరు ఎవరు. అసలు నీడే ఉంది, అవసరత ఏముంది అసలు ఫస్ట్? అంటే మనం ఏ పని చేసినా ఏ వస్తువుకున్నా రీజన్ లేకుండా ఏ పని చెయ్యము. ఇది అందరికీ బాగా అర్థమైతే, దేవుడు కూడా సృష్టిని చేశాడు, సృష్టిలో మనల్ని చేశాడు. అయితే ఈ శరీరాన్ని దేవుడు ఎందుకు చేశాడు అనే దానికంటే ముందు ఈ సృష్టిని ఎందుకు చేశాడు అనేది ఒకసారి మన బైబిల్లోకి వెళ్ళి ఆలోచన చేయగలిగితే ఒకసారి మనం చూద్దాం. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 4వ వచనం, యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను. దేవుడు చేసిన ప్రతి వస్తువుకి పని ఉంది. దేవుడు వాటర్ చేసాడంటే ఆ వాటర్కి ఒక పని ఉంది. దేవుడు మట్టిని చేసాడు అని అంటే ఆ మట్టికి ఒక పని ఉంది. దేవుడు గాలిని చేసాడంటే గాలికి ఒక పని ఉంది. దేవుడు నిప్పుని చేశాడంటే నిప్పుకు ఒక పని ఉంది. దేవుడు చెట్లు చేశాడంటే చెట్లుకి ఒక పని ఉంది. సో అంటే వాటిని చూసి మనం నేర్చుకోవడం అవ్వచ్చు, వాటిని మనం ఉపయోగించుకోవడం అవ్వచ్చు. అంటే టోటల్గా ఏ పని చేసినా సరే రీజన్ అనేది ఉంది. అంటే దేవుడు చేసిన ప్రతి వస్తువుకి పని ఉంది. మరి దేవుడు ఈ 6 అడుగుల శరీరాన్ని ఎందుకు చేశాడు అనేది మనం ఆలోచించాల్సింది. ఇప్పుడు ఉపయోగపడాలని ఒక మొబైల్ చేసావు, కానీ ఆ మొబైల్ నువ్వు ఇలా అంటే అది అలా పోతుంది, నువ్వు ఇలా అంటే ఇలా వెళ్తుంది. అప్పుడు నువ్వేం చేస్తావు? లేదంటే ఊరకే ఫోన్ హ్యాంగ్ అయిపోతా ఉంది, నువ్వు ఏది నొక్కినా సరే పని అవ్వట్లా, అప్పుడు నువ్వేం చేస్తావు? కోడి గుడ్డు పెట్టకపోతే కోడిని ఏం చేస్తావు? నిలవను కోసుకు తినేస్తావు. అంటే మనం ఉపయోగించుకోవాలనుకొని వాటిని మనం తెచ్చుకున్నప్పుడు అవి మనకి సరిగా ఉపయోగపడినప్పుడు మనం ఏం చేస్తాం? వాటిని తీసేస్తాం ఇమీడియట్లీగా. ఇదంతా మీకు అర్థమైతే ఈ శరీరాన్ని దేవుడు మనకి ఎందుకు ఇచ్చాడు? అసలు మనకు పుట్టుక ఎందుకు ఇచ్చాడు? మనిషి జీవితం అనేది ఎందుకు ఇది మనం ఆలోచించవలసింది. నువ్వు చేసే ప్రతి పనికి కారణం ఉన్నప్పుడు మరి దేవుడు ఇచ్చినటువంటి ఈ జీవితానికి కారణం లేదా? స్కూల్కి వెళ్తే ఎందుకు వెళ్తున్నావు అని అంటే చదువుకోవడానికి అని చెప్తావు. ఎందుకు చదువుతున్నావు అంటే ఉద్యోగం కోసం అని చెప్తావు. ఎందుకు ఉద్యోగం అని అంటే డబ్బు సంపాదించడానికి అంటావు. డబ్బు ఎందుకు అయ్యానంటే ఆహారం తినడానికి అంటావు. మరి ఆహారం ఎందుకంటే బ్రతకడానికి అని చెప్తావు. మరి ఎందుకు బ్రతకాలి అంటే సమాధానం లేదు. అంటే కేవలం మనం తినడం కోసం మాత్రమే దేవుడు మనకి జీవితాన్ని ఇచ్చాడా? లేదు. ఈ దేహాన్ని, ఈ శరీరాన్ని, మన జీవితాన్ని దేవుడు మనకి ఎందుకు ఇచ్చాడు అని అంటే, దేవుడే ఈ శరీరాన్ని నీకు ఎందుకు ఇచ్చాను అని మన కోసం శరీరాన్ని, దేహాన్ని ఇచ్చిన దేవుడు ఎందుకు ఇచ్చాడో కూడా చెప్తున్నాడు. జీవితాన్ని ఇచ్చిన దేవుడు ఈ జీవితాన్ని ఎందుకు ఇచ్చాడో కూడా చెప్తున్నాడు. ఒకసారి మనం చూడగలిగితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం, మరియు వాటి యందు మనము నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. దేవుడు చెప్పినటువంటి మంచి పనులు చెయ్యటానికి, దేవుడు చెప్పినట్టుగా మంచిగా బ్రతకడానికి, అంటే మంచి పనులు చెయ్యటానికి మాత్రమే ఈ శరీరాన్ని దేవుడిచ్చాడు, చెడు పనులు చేయటానికి కాదు. దేవునికి ఉపయోగపడకూడదని దేహాన్ని దేవుడు మనకి ఇవ్వలా. దేవుని కోసం మనం మంచిగా బ్రతకాలని, దేవుడి కోసం మనం మంచిగా బ్రతకాలని దేవుడు ఈ శరీరాన్ని మనకిచ్చాడు. అంటే ఈ శరీరాన్ని దేవుని ఎదుట మనం ఎలా ఉంచాలి అంటే, అదే ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 4 నుంచి 6 వచనాలు. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులునుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధమును నిర్దోషములనై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొని, మనము ఈ దేహంతో పరిశుద్ధమైనటువంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు దేవుడు చెప్పినట్టుగా, దేవుడు చెప్పిన మాట ఏదైతే ఉంటుందో, దేవుడు చెప్పిన ఆజ్ఞలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని క్రియల రూపంలో ఈ శరీరంతో మనం చేయాలి. మనం అంటే ఎవరో ఆత్మ అని చెప్పుకున్నాం అంతకుముందు. అంటే ఆత్మగా ఉన్నటువంటి మనకు ఈ మట్టి శరీరాన్ని ఇచ్చి ఈ శరీరంతో దేవుడు ఏదైతే చెప్పాడో ఆ కార్యక్రమాలు చేయించాల. ఎప్పుడైతే మనం మంచిగా పరిశుద్ధంగా మన దేహంతో పరిశుద్ధమైనటువంటి కార్యక్రమాలు చేస్తామో, మన దేహంతో ఎప్పుడైతే పాపాలు చేయకుండా మనం ఉంటామో, అప్పుడే లోకానికి మనం వెలుగుగా కనపడతాం. అనేక మంది పాపపు చీకట్లో ఉన్నటువంటి వాళ్ళని పరిశుద్ధమైనటువంటి వెలుగులోనికి, దేవుని వైపుకి మనందరం కూడా ఆ వెలుగులో నడిపించగలిగేటటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా ఉండాలి. ఆ కార్యక్రమాల్లో మనందరం కూడా బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు.